మొన్నటి వరకు కేసీఆర్ను తలెత్తుకోలేకుండా చేసిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ మాదిరిగానే ఇప్పుడు మరో స్కామ్ బీఆర్ఎస్ పార్టీ మీదకు దూసుకొచ్చింది. కేరళ లిక్కర్ స్కామ్లో కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. దీంతో సమస్య సద్దుమణిగిందిలే అనుకుంటున్న బీఆర్ఎస్ పార్టీలో ఒక్కసారిగా మళ్లీ ఆందోళన మొదలైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ బీఆర్ఎస్ పార్టీని ఏ స్థాయిలో కుదిపేసిందో సెపరేట్గా చెప్పాల్సిన పని లేదు. ఏకంగా పార్టీ అధ్యక్షుడి కూతురే స్కామ్లో అరెస్ట్ అవడంతో పార్టీ శ్రేణులు మొత్తం అయోమయంలో పడ్డాయి. ప్రత్యర్థి పార్టీల నుంచి వచ్చే ఆరోపణలను, విమర్శలను ఎదుర్కోలేక చాలామంది తలలు దించుకున్నారు. తెలంగాణలో సంస్కృతి సాంప్రదాయాలకు బ్రాండ్ అంబాసిడర్గా గట్టిగా మాట్లాడితే తెలంగాణ బతుకమ్మగా కవితను ఎలివేట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. అలాంటి కవిత ఎటు కాని లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడంతో కేసీఆర్ బ్రాండ్ ఇమేజ్ కూడా డ్యామేజ్ అయింది. ఈ విషయంలో కవితను కేసీఆర్ ఇంటికి పిలిపించుకుని మరీ తిట్టాడంటూ వార్తలు వచ్చాయి. ఈ కేసులో అరెస్టైన కవిత సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చింది. కొన్నాళ్ల పాటు రాజకీయాలకు, పొలిటికల్ కార్యక్రమాలకు దూరంగా ఉంది. కానీ ఈ మధ్యే మళ్ళీ పొలిటికల్గా యాక్టివ్ అయింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సమస్య తీరిందిలే అనుకునే లోపే ఇప్పుడు మరో సమస్య కల్వకుంట్ల కుటుంబాన్ని వెంటాడుతూ వస్తోంది. ఢిల్లీ మాదిరిగానే కేరళలోనూ లిక్కర్ స్కామ్ జరిగిందని, దీని వెనక తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక పాత్ర పోషించారని అసెంబ్లీలో విపక్ష కాంగ్రెస్ నేత విడి సతీశన్ ఆరోపించారు. మలప్పురంలోని ఎడవన్నలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మరీ లిక్కర్ స్కామ్ గురించి వివరాలు చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో ఈ కుంభకోణం జరిగిందని పేర్కొన్నారు. అప్పట్లో పాలక్కడ్లోని ఎల్లపల్లి పంచాయతీలో Oasis commercial private limited company పేరిట భూములను కొనుగోలు చేశారు. అనూహ్యంగా ఆ తరువాత మద్యం విధానంలో సవరణలు చేసి ఆ కంపెనీకి మద్యం తయారీ లైసెన్స్ ఇచ్చారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి పినరయి విజయన్, ఎక్సైజ్ మంత్రి ఎంబి రాజేష్ ఏ శాఖను సంప్రదించకుండా ఏకపక్షంగా అనుమతులిచ్చారు. ఈ వ్యవహారాన్ని నడిపింది కల్వకుంట్ల కవిత. ఆమె కేరళకు వచ్చి ప్రభుత్వ పెద్దలతో మంతనాలు జరిపారు. ఇవి సతీశన్ చేసిన ఆరోపణలు. క్యాబినెట్ నోట్ ఆధారంగానే తాను ఈ ఆరోపణలు చేస్తున్నానంటూ చెప్పారు. తాను చేసినవి అసత్య ఆరోపణలైతే మంత్రులు వాటిని ఎందుకు ఖండించలేదంటూ చెప్పారు. ఒయాసిస్ కోసం మద్యం పాలసీని సవరించారని, ఆ తర్వాత దుకాణాల కేటాయింపు విషయాలు కూడా ఎవరికీ తెలియకుండా చేశారట. ఒయాసిస్ కంపెనీకి లైసెన్స్ ఇచ్చిన విషయం పాలక్కడ్లోని డిస్టిలరీకి కూడా తెలియదు అనేది ఆయన చేస్తున్న ఆరోపణ. రెండు వేల ఇరవై మూడు పాలసీని ఆమోదించిన వెంటనే ఒయాసిస్ కంపెనీకి మద్యం తయారీ యూనిట్ నిర్వహణకు అనుమతులు లభించాయి. ఈ వ్యవహారంలో కవిత కీలక పాత్ర పోషించారని ఆయన చెప్తున్నారు. ఈ విషయం మాట్లాడేందుకు కవిత కేరళకు వచ్చి అక్కడే కొన్ని రోజులు ఉన్నారంటూ చెప్పారు.
ఎక్కడ స్టే చేశారు, ఎవరితో మాట్లాడారు, ఈ వ్యవహారానికి మధ్యవర్తిగా ఎవరు ఉన్నారు అనే విషయాలను త్వరలోనే చెప్తామన్నారు. సతీశన్ చేసిన ఆరోపణలను బట్టి చూస్తే ఢిల్లీలో ఏం జరిగిందో కేరళలో కూడా అదే జరిగినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో మద్యం అమ్మకాలకు సంబంధించి అక్కడి ఆప్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో నూతన లిక్కర్ పాలసీని అమల్లోకి తెచ్చింది. సాధారణంగా ప్రభుత్వం టెండర్లు పిలిచి ప్రైవేట్ వ్యక్తులకు మద్యం షాపులను అప్పగిస్తుంది. ఇందుకోసం లైసెన్స్ ఫీజును, మద్యం అమ్మకాలపై పన్నులను వసూలు చేస్తుంది. అయితే ఢిల్లీ ప్రభుత్వం తెచ్చిన కొత్త పాలసీలో మద్యం షాపుల లైసెన్సుల జారీ, పన్నుల్లో అపరిమిత రాయితీలు ఇచ్చింది. పాత విధానంలో ఒక ఏడు వందల యాభై మిల్లీలీటర్ల మద్యం బాటిల్ హోల్సేల్ ధర నూట అరవై ఆరు రూపాయలైతే కొత్త విధానంలో నూట ఎనభై ఎనిమిదికి పెంచారు. కానీ దానిపై ఎక్సైజ్ సుంకాన్ని రెండు వందల ఇరవై మూడు నుంచి నామమాత్రంగా ఒక రూపాయి ఎనభై ఎనిమిది పైసలకు, వ్యాట్ను నూట ఆరు నుండి ఒక రూపాయి తొంభై పైసలకు తగ్గించారు. ఇదే సమయంలో షాపుల నిర్వాహకులకు ఇచ్చే మార్జిన్ను ముప్పై మూడు రూపాయల నుండి ఏకంగా మూడు వందల అరవై మూడు రూపాయలకు పెంచారు. బయటకి మద్యం ధరలు పెరిగినా ప్రభుత్వానికి భారీగా ఆదాయం తగ్గి షాపుల నిర్వాహకులకు అతి భారీ లాభం వచ్చేలా ఈ పాలసీ రూపొందింది. దీనికి తోడు మద్యం హోమ్ డెలివరీ, తెల్లవారుజామున మూడు గంటల దాకా షాపులు తెరిచిపెట్టుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. ఈ పాలసీ కింద ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం షాపులను ప్రైవేట్ వ్యక్తులు, కంపెనీలకు అప్పగించింది. ఇక్కడే ఆ ప్రభుత్వ పెద్దలు తమ సన్నిహితులకు భారీగా లాభం జరిగేలా వ్యవహరించారని ఆరోపణలు వెల్లువెత్తాయి. మద్యం పాలసీలో భారీగా అవకతవకలను గుర్తించిన ఢిల్లీ పోలీస్ ప్రత్యేక విభాగం కేంద్రానికి, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్కు ఫిర్యాదు చేసింది. దీంతో ఈడీ, సిబిఐ ఈ వ్యవహారంలో కేసులు నమోదు చేశాయి. ఢిల్లీలో మద్యం పాలసీ రూపకల్పన సమయం నుంచే అక్రమాలు చోటు చేసుకున్నాయని ఈడీ, సిబిఐ తమ దర్యాప్తులో గుర్తించాయి. కొందరిని అరెస్ట్ చేసి విచారణ జరిపాయి. ఈ క్రమంలో పలువురు మద్యం దుకాణాలు తమకు వచ్చేలా చేసుకోవడం, భారీగా లాభాలు వచ్చేలా పాలసీని ప్రభావితం చేయడం వంటి చర్యలకు పాల్పడ్డారని, ఆప్ నేతలకు వందల కోట్ల రూపాయలు ముడుపులిచ్చారని వెల్లడైందని ఈడీ కోర్టులో దాఖలు చేసిన ఛార్జ్షీట్లో పేర్కొంది. ఈ వ్యవహారంలో సౌత్ గ్రూప్ పేరిట ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో పాటు మరికొందరు భాగస్వాములు అయ్యారని ఆరోపించింది. వారి మధ్య పెద్ద మొత్తంలో లావాదేవీలు జరిగాయని, ఈ క్రమంలో మనీ లాండరింగ్కు పాల్పడ్డారని పేర్కొంది. దీనికి సంబంధించి పలుమార్లు కవితను ప్రశ్నించిన ఈడీ ఆమెను అరెస్ట్ చేసింది. దాదాపు ఐదు నెలల న్యాయ పోరాటం తర్వాత కవితకు బెయిల్ వచ్చింది. దీంతో ఒక సమస్య తప్పింది అనుకునే లోపే మరో సమస్య మొదలైంది. ఇప్పుడు కేరళ లిక్కర్ స్కామ్ విషయంలో కూడా కవిత పేరు వినిపిస్తోంది. ఏ కంపెనీకి లాభం కలిగేలా కవిత వ్యవహరించింది అని చెప్తున్నారో ఆ కంపెనీ మధ్యప్రదేశ్, పంజాబ్ కేంద్రాలుగా కార్యకలాపాలను నిర్వహిస్తోంది. పంజాబ్లో భూగర్భ జలాలను కలుషితం చేస్తోందంటూ ఆ కంపెనీపై కేసులు కూడా ఉన్నాయి. దీంతో మరోసారి కల్వకుంట్ల కుటుంబానికి ఈ కేసు సమస్యలు తెచ్చే అవకాశం ఉన్నట్లు కనబడుతోంది. అయితే సతీశన్ చేస్తున్న ఆరోపణలను కవిత కొట్టిపారేశారు. తనకు ఆ కేసుకు ఎలాంటి సంబంధం లేదంటూ చెప్పారు. గతంలో ఢిల్లీ లిక్కర్ కేసు విషయంలో కూడా కవిత ఇదే చెప్పారు. కానీ అటు తిరిగి ఇటు తిరిగి జైలుకే వెళ్లారు. ఇప్పుడు ఈ కేసులో కూడా అదే జరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు.